నమస్కారం, NN NEWSకు స్వాగతం. నేను మీ లక్ష్మి. కావలి ఇరవయో వార్డు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, MLA కావ్యకృష్ణారెడ్డి గారి వీరాభిమాని తిరువీధి ప్రసాద్ తమ నివాస గృహం ప్రహరీ గోడపై MLA గారి ఛాయాచిత్రాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఈ చిత్రాన్ని స్వయంగా MLA గారు ప్రసాద్ కుటుంబ సభ్యులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా MLAను తిరువీధి ప్రసాద్ కావలి ఐకాన్ సెంటర్ నుంచి పూల జల్లులతో, మేళతాళాలతో, బాణసంచాలతో స్వాగతం పలికారు. ఇరవయో వార్డు మహిళలు సాంప్రదాయ పద్ధతిలో హారతులు పట్టి MLAను స్వాగతించారు. ఇంకా రెండు రోజుల్లో జరగనున్న MLA జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని తిరువీధి ప్రసాద్ కుటుంబ సభ్యులు ముందుగానే కేక్ కట్ చేయించి MLA గారికి జ ముందుగానే జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, ఇరవయో వార్డు నాయకులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని తిరువీధి ప్రసాద్ను వేనోళ్ల కొనియాడారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం.
నాకు వెనక్కి బండి అన్న.
అసెంబ్లీ టైగర్ కావ్య నాయకత్వం. జై కావ్య, జై కావ్య. నాయకత్వం.
ఓకే.
వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. Assembly tiger Kavya Krishna Reddy happy birthday, happy birthday. Shri Pothuluri Veerabrahmam గారు అభివృద్ధి ప్రదాతగా పంపించిన కనకపట్న రథసారథి కావ్య కృష్ణ గారి నాయకత్వం. కావలి కనకపట్న రథసారథి కావ్య కృష్ణ గారి నాయకత్వం. ముప్పై సంవత్సరాల కావలి ప్రజ ప్రజల చిరుకలుగా విచ్చేసిన కావ్య కృష్ణ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారాలు. ఈ రోజున కావలిపట్టణంలోని ఇరవయో వార్డులో నా తమ్ముడు తిరివీధి ప్రసాద్ గారు నా మీద ఉన్నటువంటి మమకారం, నా మీద ఉన్నటువంటి ప్రేమతో వారి ఇంటి ముందు ఈ రోజున నా ప్రతిబింబాన్ని ఆర్ట్ రూపంలో ప్రతిబింబిస్తున్నందుకు దానికి నన్ను విచ్చేసి వారు చేసినటువంటి ప్రేమానురాగాలు నాకు చూపించినందుకు సర్వదా వాళ్ళకి కృతజ్ఞతలై ఉంటానని, నిజంగా ఒక నాయకుడు అంటే ఇంతటి ప్రేమను పెంచుకున్న మా తమ్ముడు తిరివీధి ప్రసాద్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, రాజకీయాల్లో అందరూ వస్తారు పోతారు, కొద్దిమంది ప్రేమనన్నా దక్కించుకుంటే అది పూర్వజన్మ సుకృతం అవుతుంది. ఈ రోజున నా తమ్ముడు తిరివీధి ప్రసాద్ గారు ఆయన చేసినది కార్యక్రమానికి నిజంగా నా మనసు పులకించింది. బహుశా నా జీవితంలో ఇంతటి మధురమైన ఘట్టం వస్తుందని నేను జీవితంలో ఊహించలేదు. అటువంటి ఆనందాన్ని ఇచ్చిన మా తిరువిధి ప్రసాద్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, అదేవిధంగా వారికి అన్ని రకాలుగా తోడ్పాటు అందించినటువంటి ఈ వార్డు నాయకులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, నాయకుడి మీద ప్రేమతో పాటు ఈ ప్రాంత అభివృద్ధిలో కూడా వీళ్ళందరూ కూడా పాలు పంచుకొని నిరంతరం కృషి చేస్తున్నందుకు వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నా. ముఖ్యంగా తిరువిధి ప్రసాద్ యొక్క కుటుంబం నిజంగా వాళ్ళ కోడళ్ళు కానీ, వాళ్ళ మిస్సెస్ కానీ, వాళ్ళ అన్నదమ్ములు కానీ, వాళ్ళ బిడ్డలు కానీ అందరూ కూడా వాళ్ళ ఇంటి బిడ్డగా, వాళ్ళ ఇంటి పెద్దన్న పెద్దన్నగా నన్ను భావించారు. కాబట్టి ఈరోజు వాళ్ళ ఇంటి స్థలం మీద నా ఫోటో ప్రతిబింబాన్ని నిర్మించి ఏర్పాటు చేశారంటే నిజంగా వాళ్ళ హృదయాల్లో నేను నా మీద ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది. తప్పకుండా వాళ్ళు చూపినటువంటి ఆదరాభిమానులను జీవితాంతం నా హృదయంలో ఉంచుకుంటారని, తప్పకుండా వారు చూపించినటువంటి ప్రేమను నిరంతరం గుర్తు చేసుకుంటూ వాళ్ళ ఎడల కృతజ్ఞతా భావంతో ఉంటానని కూడా మరొకసారి వారికి తెలియజేస్తూ, నా నన్ను ఈ విధంగా ప్రజలకి అందరికీ పరిచయం చేసే విధంగా ప్రతిబింబించినటువంటి ఈ ఫోటో గ్యాలరీని ఏర్పాటు చేసిన తిరువిధి ప్రసాద్ కుటుంబ సభ్యులందరినీ మరొకసారి ధన్యవాదాలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you very much.
మమ్మల్ని కూడా, మన్నను కూడా.
అందరికీ నమస్కారం. మరో రెండు రోజుల్లో అనగా ఈ నెల పదిహేనవ తేదీన పుట్టినరోజు జరుపుకుంటున్న మా ఆరాధ్య దైవం, నమ్మకానికి మారు పేరు, ఒకరు నా మనిషి అనుకుంటే తన గుండెల్లో స్థానం కల్పించుకుని తన ఇంటి బిడ్డగా చూసుకునేటటువంటి గొప్ప మనసున్న నాయకుడు లాంటి సేవకుడు ప్రీతమ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు. ఈ రోజున ఆయన మీద ఉన్నటువంటి ప్రేమతో, అది ఒక్క ప్రేమే కాదు, మనం ఆయన హక్కున చేర్చిన తర్వాత చేరుకున్న తర్వాత ఆయన చూపించేటటువంటి ప్రేమ, అభిమానం, ఆయన దగ్గర ఉన్నటువంటి నమ్మకము, పనిచేస్తే ఇటువంటి నాయకుడికే మనం సేవ చేయాలి, ఇటువంటి నాయకుడి దగ్గరే మనం ఒక సేవకుడిగా ఏదో ఒక మూలన ఆయన అడుగులో అడుగు వెయ్యాలని చెప్పి తపనతోటి ఆయన హక్కున చేరడం జరిగింది. అప్పటి నుంచి కూడా నీకు నేను ఉన్నాను అని చెప్పి ఒక ధైర్యంతో మా అందరికీ కూడా అండదండగా ఉంటూ ఉన్నారు మా ప్రీతమ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు. ఆయన దగ్గర నాకున్నటువంటి ప్రేమ, నా మీద చూపించేటటువంటి చనువు, అభిమానం, నా మీద ఉండేటటువంటి నమ్మకము, అవన్నీ కలగలిపితే ఇటువంటి నాయకుడి దగ్గర మనం సేవ చేస్తున్నాం కాబట్టి నా ఇంటి మీద ఈ బొమ్మ వేశానంటే ప్రతి కుటుంబానికి గుండెకాయ లాంటిది తన సొంత ఇల్లు. అటువంటి ఇంటి మీద బొమ్మ వేశానంటే నా ఆయన సేవకుడిగా, ఆయన అభిమానిగా, ఆయన ప్రేమికుడిగా నా గుండెల్లో నా ప్రీతమ శాసనసభ్యులు గూడు కట్టుకున్నాడని నా ప్రాణం పోయేంత వరకు ఆయనకు అండదండగా ఆయనకి ప్రతి గెలుపులోనూ ప్రతి కార్యక్రమంలోనూ అడుగులో అడుగేస్తూ ఆయన వెంట నడుస్తానని ఈరోజు మీ అందరికీ కూడా తెలియజే తెలియజేస్తా ఉన్నా.
అందరికీ నమస్కారం. మరో రెండు రోజుల్లో అనగా ఈ నెల పదిహేనవ తేదీన పుట్టినరోజు జరుపుకుంటున్న మా ఆరాధ్య దైవం, నమ్మకానికి మారు పేరు, ఒకరు నా మనిషి అనుకుంటే తన గుండెల్లో స్థానం కల్పించుకుని తన ఇంటి బిడ్డగా చూసుకునేటటువంటి గొప్ప మనసున్న నాయకుడు లాంటి సేవకుడు ప్రీతమ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు.
ఈ రోజున ఆయన మీద ఉన్నటువంటి ప్రేమతో, అది ఒక ప్రేమే కాదు, మనం ఆయన హక్కున చేర్చిన తర్వాత, చేరుకున్న తర్వాత ఆయన చూపించేటటువంటి ప్రేమ, అభిమానం, ఆయన దగ్గర ఉన్నటువంటి నమ్మకము, పనిచేస్తే ఇటువంటి నాయకుడికే మనం సేవ చేయాలి, ఇటువంటి నాయకుడి దగ్గరే మనం ఒక సేవకుడిగా ఏదో ఒక మూలన ఆయన అడుగులో అడుగు వెయ్యాలని చెప్పి తపనతోటి ఆయన హక్కున చే చేరడం జరిగింది. అప్పటి నుంచి కూడా మీకు నేను ఉన్నాను అని చెప్పి ఒక ధైర్యంతో మా అందరికీ కూడా అండదండగా ఉంటూ ఉన్నారు మా ప్రీతమ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు. ఇప్పుడు వీళ్ళే కాదు, చాలా మంది మీ ముందు చెప్పకపోవచ్చు, ప్రతి ఒక్క పాత్రికేయుడు కూడా చాలామంది అంటూ ఉంటారు, తిరివీధి ప్రసాద్ ఆ పక్క ఉంటే ఏ పక్క ఉంటే ఆ పక్క కెమెరాలు వెళ్ళిపోతూ ఉంటాయి అంటారు. అది మనిషి మీద మనం ఏదో వాళ్ళకి చేసేటటువంటి సేవ కాదు, ఆ మనిషి మీద ప్రేమ, నమ్మకము, మనం చూపించేటటువంటి చదువు, కేవలం ఒక మనిషిని ప్రేమిస్తూ ఒక చదువుగా పలకరిస్తే అదే ఆనందంతో పొంగిపోతారు. తర్వాత మేము మనం ఏం పెడుతున్నామని అని కాదు, ఆ ఎక్కడైనా కూడా నేను పార్టీ ఆఫీస్కి పోయినా కూడా ప్రతి ఒక్కరిని పలకరిస్తాం. ఒక టీ బాయ్ కానించి గన్మెన్ కానించి అందరినీ కూడా ప్రేమగా పలకరిస్తాం కాబట్టి వాళ్ళందరూ కూడా వాళ్ళు వైసీపీ వాళ్ళు అంటూ ఉంటారు, బెల్లం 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 అని చెప్పి. ఆ బెల్లం నా బెల్లం రుచి బాగుంది కాబట్టి వాళ్ళకి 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 ఆ విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఇటీవల కాలంలో కూడా చూస్తూ ఉన్నా, ఏ ఫేస్బుక్లో కానీ ఎక్కడన్నా వాళ్ళు మా నాయకుడి మీద అటాక్ చేస్తే నేను కామెంట్లు పెడతా ఉంటే బూతులు, నా కొడక బెల్లం అమ్మే నా కొడక, నా దగ్గర ఇన్ని కూడా సీకాయలు తీసి పెట్టున్నా, సిగ్గు లజ్జ లేనటువంటి పనికి మాలిన బతుకునున్నటువంటి వాళ్ళు వాళ్ళు. ఎందుకంటే ఒక ఒక నాయకుడి దగ్గర మనం పనిచేసేటప్పుడు ఆడుంటే ఆ నాయకుడి దగ్గర పనిచేస్తాం, ఎటువంటి నాయకుడు పనిచేస్తాం. మనం ఏం వాళ్ళ మీద విమర్శలు చేయట్లా, మా నాయకుడి యొక్క గొప్పతనాన్ని, మా నాయకుడి దగ్గర సేవని మనం కళ్ళ ముందు ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా చెప్పుకుంటున్నాం. దాన్ని కూడా ఏదో శెట్టి గారి పిల్లోడు కదా, ఊరికే ఏదో ఒకటి మనేస్తే భయపడిపోతాడు అనుకుంటాడేమో. పాత రోజుల్లో జంజి వేసిన కోంటోలు, నేను నా దగ్గర జంజం లేదు, ఏదో ఒక రోజు చస్తానని ముందుగానే ఆ జంజిని తీసేసా. నాకు తెలుసు ఏ రోజు అంటే వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీకి వచ్చానో నన్ను వాళ్ళు హింస పెడతారు, చంపడానికైనా సిద్ధపడతారని చెప్పి ముందుగా జంజిం పెరిగి పక్కనేసా. చచ్చిపోయిన తర్వాత జంజిం చేస్తారు, ఇప్పుడు నేను చచ్చిపోయినట్టే లెక్క వాళ్ళ లెక్కలో. అందు అందు అవన్నీ నాకు జరగదు. ఎందుకంటే నా మీద కావలి ప్రజలు, నా వార్డు ప్రజలు, నా మీడియా మిత్రులు కానీ వాళ్ళు చెప్తున్నా, కొరవ ఏ అధికారులైనా ఎవరైనా తిరివీధి ప్రసాదు అంటే ఒక మంచి వ్యక్తి, నలుగురిలో కలుపుకునేటటువంటి వ్యక్తి, నలుగురితో మంచితనంతో స్నేహభావం ఉండే వ్యక్తి, పది మందికి ఏదో ఒక రకంగా ఉపయోగపడేటటువంటి మంచివాడని చెప్పి నేను మంచి ఆదరణతోటి నా మీద చూపించే ప్రేమ నాకు అదే ఒక బలంగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో నేను ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా మీ అందరికీ శిరస్సు వంచి మీ పాదాలకి నమస్కారం చేస్తున్నానని, ఈరోజు మీ నా మీద చూపించిన ప్రేమ నేను బ్రతికినంత కాలం ఏదో ఒక రూపాన మీకు అండదండగా ఉంటానని చెప్పి మీ అందరికీ కూడా భగవంతుని మీద ప్రమాణం చేస్తూ మీ అందరికీ ఈరోజు నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ప్రతి ఒక్కరి పేరు పేరును కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.
వీధి వీధి.